నమస్తే ఫ్రెండ్స్, నా పేరు శ్రీనాథ్. ఎలా ఉన్నారు? So welcome to new year bus twenty twenty six. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. And my dear friends, NAD plus మరియు డయాబెటీస్ ఈ రెండిటికి తెలుగులో మనం శాస్త్రీయంగా కొంత ఇన్ఫర్మేషన్ తీసుకుందామండి. ఎందుకు తెలుగులో చేయడం జరుగుతుందంటే యాక్చువల్గా ఇంగ్లీష్ అనే పదాలు చాలా మెంబర్స్కి అర్థం కావట్లేదు కాబట్టి మనం తెలుగులో వివరణ ఇవ్వడానికి మన ప్రయత్నం చేస్తున్నామండి. Okay, so my dear friends, NAD plus అంటే నికోటినమైడ్ అడినైన్ డైన్యూక్లియోటైడ్. మన శరీరంలోని ప్రతి కణంలో ఉండే అత్యంత ముఖ్యమైనటువంటి కో ఎంజైమ్ అని చెప్పొచ్చు. ఏంటండి NAD ప్లస్? ఎవరు ఈ కో ఎంజైమ్ ఎవరు తయారు చేస్తారు? మన బాడీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సెల్ కూడా ఇది తయారు చేసుకుంటుంది. ఓకే, మన సెల్స్ మాత్రమే దీన్ని జొలింప అంటే like it going to produce. బయట నుంచి ఎక్కడి నుంచో తీసుకొచ్చి మన బాడీలోకి ఎక్కిస్తామంటే ఇది తయారు కాదు. ఓకే, పాలు ఎలా తయారవుతాయి? మంచి గడ్డి వేసాము అంటే ఏది పశువులకు ఏదైతే ఈ ఎనుములు అనొచ్చు, రైట్? సో వాటికి మంచి మేత ఇస్తే అది ఆటోమేటిక్గా మంచి పాలు ఇస్తుంది, మంచి కంటెంట్, ఎక్కువ ప్రోటీన్తో కూడినటువంటి కంటెంట్ ఉన్నటువంటి పాలు మనకి ఇస్తుంది. అదేవిధంగా మన బాడీలో ఈ NAD ప్లస్ అనేటువంటి ఎంజైమ్ తయారు కావాలంటే మనము మెటీరియల్ అనేది బెస్ట్ థింగ్, రా మెటీరియల్ అనేది మన బాడీకి ఇవ్వాలి. అది ఏ విధంగా ఇస్తాము ఏంటి అన్నీ కూడా ఒకసారి చదువుకుందాము, చూద్దాము, రైట్? సో సో మన అఫ్ కోర్స్ ఇది ఎనర్జీ ఉత్పత్తి చేయడం కావచ్చు, ఇన్సులిన్ పనితీరు కావచ్చు, గ్లూకోజ్ మెటబాలిజంలో కీలక పాత్ర పోషిస్తుంది. అట్ the same time డయాబెటీస్కి నాడ్ ప్లస్కి గట్టి సంబంధం ఉంది అనేది ఇంకా చూద్దాము, రైట్? డయాబెటీస్లో NAD ప్లస్ ఎందుకు ముఖ్యము? డయాబెటీస్ ఉన్న వ్యక్తులకు కావచ్చు అండ్ డయాబెటీస్ పరంగా NAD ప్లస్ ఎందుకు ముఖ్యం అనేది చూద్దామండి. ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచి NAD ప్లస్ స్థాయిని తగ్గించే ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరుగుతుంది. ఎప్పుడైతే మనం NAD ప్లస్ తీసుకుంటామో ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తుంది. అంటే ఈ గ్లూకోజ్ ఏదైతే మన బాడీలో అవసరానికి తీసుకుంటుందో అది ఎక్కువ కాదు తక్కువ కాదు, మన బాడీకి బ్యాలెన్స్డ్ వేలో మన బాడీ ఇన్సులిన్ అనేది తీసుకుంటుంది. ఇది NAD ప్లస్ మన బాడీలో ఉండడం ద్వారా, NAD ప్లస్ లెవెల్స్ ఉండడం ద్వారా. Okay, so yeah NAD plus పెరిగితే ఏంటి, S I R T one A M P K active అవుతాయి. ఇవి ఏంటంటే ఎంజైమ్స్ అంటే ఇవి కూడా కో ఎంజైమ్స్. కణాలు ఇన్సులిన్కు బాగా స్పందిస్తాయి. ఓకే, మన బాడీలో కణాలకు ఇన్సులిన్ బాగా స్పందిస్తుంది. చాలా మెంబర్స్ బయట నుంచి ఇన్సులిన్ ఎక్కించుకుంటూ ఉంటారు. ఎందుకు? మన బాడీలో ఉన్నటువంటి ఇన్సులిన్ ఇది బాడీ స్పందించట్లేదు కాబట్టి బయట నుంచి ఎక్కించుకుంటూ ఉంటారు, రైట్? చూస్తూ ఉంటారు, సూదులు గుచ్చుకుంటూ ఉంటారు, రైట్? అలాంటి పరిస్థితి రాకుండా మనం NAD ప్లస్ బాడీలో ఇంప్రూవ్ చేసుకోగలిగితే ఓకే మన Sugar level sensitivity, insulin sensitivity అనేది మెరుగుపడుతుంది. ఫలితం ఏంటంటే బ్లడ్ షుగర్ కంట్రోల్ మెరుగుదల అంటాము. ఓకే, సో కణశక్తి అంటే మైటోకాండ్రియా పనితీరు. డయాబెటీస్లో మైటోకాండ్రియా బలహీన పడుతాయి. ఓకే, అంటే కణశక్తి దీని అంటే సెకండ్ పార్ట్. ఎందుకు మన బాడీలో మైటోకాండ్రియా బలహీనపడుతుంది అంటే because of simple అండి, NAD⁺ శక్తి ఉత్పత్తి ఎప్పుడైతే పెంచుతామో, రైట్, ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంది కన్వర్షన్. కణశక్తి పనితీరు డయాబెటీస్లో మైటోకాండ్రియా బలహీనపడతాయి. రైట్, ఎందుకు పడతాయంటే NAD⁺ సరిగా లేకపోతే మన బాడీలో సెల్యులర్ యాక్టివిటీ సరిగా చెందకపోవడం ద్వారా, ఇన్సులిన్ సెన్సిటివిటీ తగ్గడం ద్వారా మన బాడీలో డిఫరెంట్ డిజార్డర్స్ వచ్చే అవకాశం ఉంది. రైట్, NAD⁺ ATP శక్తి ఉత్పత్తిని పెంచుతుంది, గ్లూకోజ్ను శక్తిగా మార్చడంలో సహాయపడుతుంది. ఫలితం ఏంటి? షుగర్ నిల్వ కాకుండా వినియో వినియోగం. రైట్, షుగర్ అనేది నిల్వ కాకుండా వినియోగం అనేది మన బాడీలో జరుగుతుంది. ప్యాంక్రియాస్ ప్యాంక్రియాస్ బీటా సెల్స్ రక్షణ. ఓకే, అండ్ బీటా సెల్స్ గురించి చూసుకుంటే ఇన్సులిన్ తయారు చేస్తుంది బీటా సెల్స్. అధిక షుగర్ ఏంటి? ఆక్సిడేటివ్ స్ట్రెస్ కావచ్చు, సెల్ డ్యామేజ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏదంటే NAD⁺ సెల్స్ను రిపేర్ చేస్తుంది. ఎప్పుడైతే మనం ఇస్తామో బాడీకి ఇన్సులిన్ ఉత్పత్తి సామర్థ్యాన్ని కాపాడుతుంది. ఫలితం ఏంటంటే ఇన్సులిన్ ఉత్పత్తి ఈజీగా కొనసాగుతుంది. తర్వాత వాపు అంటే ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. దీర్ఘకాలిక వాపు అంటే క్రానిక్ డిజార్డర్ అంటాము. డయాబెటీస్ తీవ్రత పెరుగుతుంది ఎప్పుడైతే దీర్ఘకాలిక వాపు ఇన్ఫ్లమే ఇన్ఫ్లమేషన్ ద్వారా, ఎందుకంటే మన కిడ్నీ కావచ్చు, లివర్ కావచ్చు, వీటన్నింటి మీద ఇంపాక్ట్ కావడం ద్వారా ఇది ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది. రైట్, డా NAD⁺ ఏం చేస్తుందంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ మార్గాలను యాక్టివ్ చేస్తుంది. ఎప్పుడైతే మన చెడు ప్రమాణాలు, చెడు లైక్ బ్యాడ్ కొలెస్ట్రాల్స్ కావచ్చు, the same time you name it, okay, anti ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. అంటే నువ్వు వాపు తగ్గించడానికి ఇది పనిచేస్తుంది. అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని what we can see here, insulin resistance తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుంది? ఇన్ఫ్లమేషన్ పెరిగితే ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గుతుంది. ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని పెంచాలి అంటే NAD⁺ మన బాడీకి కావాలి. ఓకే, బరువు అండ్ కొవ్వు నియంత్రణ. ఊబకాయం ఉన్నవారిలో NAD⁺ తక్కువగా ఉంటుంది. రైట్ my dear friends, చాలా క్లియర్గా ఉంది. ఊబకాయము, బరువు, కొవ్వు ఉండడం ద్వారా ఏంటంటే NAD⁺ levels తగ్గిపోతూ ఉంటాయంట. రైట్, సో NAD⁺ కొవ్వు కరుగుదల పెంచుతుంది, విజువల్ ఫ్యాట్ తగ్గిస్తుంది. అంటే H D L, L D L cholesterols, bad cholesterol, good cholesterol అంటుంది. అలాంటిది ఏదైతే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడం, మంచి కొలెస్ట్రాల్ని పెంచడం, మంచి కొవ్వును పెంచడం అనేది జరుగుతుంది. రైట్, ఫలితం ఏంటంటే మెటబాలిక్ ఆరోగ్యం మెరుగుదల.
మన బాడీలో ఉన్నటువంటి మెటబాలిక్ యాక్టివిటీ బాగా జరగడం ద్వారా మన కొవ్వు అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఓకే, పరిశోధనలు ఏముంటున్నాయి? డయాబెటీస్ ఉన్న వారిలో NAD స్థాయిలు తక్కువగా ఉంటాయి. ఓకే, సో ఏమంటున్నారంటే పరిశోధనలు అంటే scientifically it's not hundred percent prove, but studies research చేయడం ద్వారా ఏమవుతుంది అంటే నా డయాబెటీస్ ఉన్న వాళ్ళు NAD ప్లస్ లెవెల్స్ బాగా తగ్గిపోయి ఉంటాయి కాబట్టి వాళ్ళకు ఇన్సులిన్ సెన్సిటివిటీ పనిచేయదు సరిగా. NAD ప్లస్ ప్రీకర్స్ ఏంటంటే NAD ప్లస్ ప్రీకర్స్ అంటే ఎన్ఆర్ అంటే నికోటమైడ్ రైబోసైడ్ మన ప్రోడక్ట్లో ఉంది. ఎన్ఎంఎన్ ఇది కూడా రైట్. ఎన్ఎంఎన్ అంటే nicotinamide mononucleotide. So insulin sensitivity sensitivity పెంచ్ పెంచాయి. అఫ్కోర్స్ ఇది వాడుకోవడం ద్వారా గ్లూకోజ్ టాలరెన్స్ మెరుగు మెరుగుపరిచాయి. అట్ the same time అంటే సైంటిఫికల్లీ మనం డిస్కస్ చేస్తున్నాం, జంతు అధ్యయనాల అధ్యయనాలు ప్లస్ ప్రారంభ మానవ అధ్యయనాలు, ఈ రెండింటి ద్వారా మనకు NAD ప్లస్ అనేది ఎంత కీలక పాత్ర పోషిస్తుంది అనేది మనకు అర్థమవుతుంది. ఓకే, NAD ప్లస్ డయాబెటీస్ మందులకు ప్రత్యామ్నాయం కాదు. ఓకే my dear friends, ఇది ఒక ఫుడ్ సప్లిమెంట్ అండి. ఓకే, ఇప్పుడు ఆల్రెడీ మనిషి ఒక దాంతో బాధపడుతున్నాడంటే ఇది ఇచ్చేసి నీకు తగ్గిపోతుంది పో అనడానికి లేదు, ఎందుకంటే this is indirectly working on their system. Okay, మీరు డయాబెటీస్కి బాధపడుతుంటే ఇది తీసుకుంటే చాలు, డాక్టర్ ఇచ్చిన మందులు పక్కన పడేయడము ఇలాంటి పనులు చేయకండి దయచేసి. సహజంగా NAD ప్లస్ ఎలా పెంచుకోవాలి, right? So vitamin B three ఆహారం, వేరుశనగలు, చేపలు, చికెన్, ధాన్యాలు ఇవన్నీ కూడా తీసుకోవడం ద్వారా మన బాడీలో నార్మల్గా సహజంగా NAD ప్లస్ పెంచుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. వ్యాయామం, okay, NAD plus and insulin sensitivity పెరుగుతాయి. అంటే ఎక్సర్సైజ్ చేయడం ద్వారా నార్మల్గా మన బాడీలో ఇన్సులిన్ సెన్సిటివిటీ అంటే ఇన్సులిన్ సారీ NAD ప్లస్ని పెంచుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఫాస్టింగ్ కూడా చేయడం ద్వారా మన బాడీలో NAD ప్లస్ సింథసిస్ పెరుగుతుంది. మంచి నిద్ర, NAD ప్లస్ రీసైక్లింగ్ జరుగుతుంది. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇవన్నీ మనం పాటించడం ద్వారా మనకు NAD ప్లస్ లెవెల్స్ అనేది సహజంగా మనం మంచి తిండి, ఆహారము, వ్యాయామము, రైట్, అండ్ మెంటల్ ఎక్సర్సైజ్ అనుకోండి, ఇవి మెయింటైన్ చేయడం ద్వారా మనము NAD ప్లస్ సహజంగా పెంచుకోవచ్చు. NAD plus supplementation and diabetes ఉపయోగకరంగా ఉండవచ్చు. ఎస్, ఉండవచ్చు. ఏది కూడా డైరెక్ట్గా చెప్పలేమండి, we cannot claim hundred percent, right? ఏదైనా కూడా సింపుల్గా మనము ఇది బాడీకి ఇవ్వడం ద్వారా ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కానీ can you give me some assurance, can you tell me hundred percent, can you give guarantee for it, ఇలాంటివి మనం మాట్లాడడానికి లేదు. ఓకే, అండ్ నియాసిన్ అధిక మోతాదుల్లో షుగర్ పెరగవచ్చు. నియాసిన్ అంటే బయట మనకు మార్కెట్లో తొంభై రూపాయలకి వంద రూపాయలకి దొరుకుతూ ఉంటాయండి. నియాసిన్ అనేటువంటి ఒక టాబ్లెట్స్. సో దయచేసి వాటికి డైరెక్ట్గా పోకండి. It is directly related to pharmaceutical, ఫార్మాకు సంబంధించినటువంటి డ్రగ్ అని చెప్పొచ్చు. ఓకే, సో వాటిని మీరు వాడాలంటే ఖచ్చితంగా డాక్టర్ సలహాలు కావాలి. ఎందుకంటే ఇది డైరెక్ట్ అటాక్ అండి, డైరెక్ట్గా NAD ప్లస్ బూస్టింగ్ ఇస్తుంది. బట్ మనం ఇస్తున్నటువంటి ఎన్ఆర్ నికోటినమైడ్ రైబోసైడ్ ఏంటంటే this is a precursor అంటాం. అంటే విటమిన్ బి సంబంధించినట్టు ఏదైతే ఉందో దానికి అంటే విటమిన్ బి జాతి అనొచ్చు. Simply we can say vitamin B twelve, B B three, B one ఇలాంటి సంబంధించినటువంటి ప్రీకర్సర్స్ ఒక మెటీరియల్ అనేది మన ప్రోడక్ట్లో ఉంది. ఓకే, సో that సారాంశం ఏంటంటే NAD ప్లస్ డయాబెటీస్లో ఇలా సహాయపడుతుంది, ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది, రక్త శక్తి పెరుగుదల కావచ్చు, ప్యాంక్రియాస్ రక్షణ కావచ్చు, వాపు అండ్ ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గింపు కావచ్చు. టైప్ టూ డయాబెటీస్లో ఇది మంచి supportive therapy, right? So <clears throat> yeah sorry so ఈ విధంగా మనకు ఉపయోగపడుతుంది. సో మనం ఇప్పుడు చూద్దాం advanced cellular nutritional N A D plus from Hanvi Phytotech. మన ప్రోడక్ట్ దీని మీద ఏమైనా పని చేయొచ్చా బాస్ అనేది ఒక చిన్న డిస్కషన్ చేద్దాం. ఓకే, ఈ సప్లిమెంట్ డయాబెటీస్ పై ఎలా పనిచేస్తుంది అంటే మీరు పంపిన చేబుల్ ఆధారంగా, అంటే అఫ్కోర్స్ మనం ఏదైతే ఇచ్చామో దీనికి సంబంధించింది కొంచెం స్టడీ చేయడానికి N A D plus booster antioxidant metabolic support supplement అని చెప్పొచ్చు. ఇది ముఖ్యంగా టైప్ టూ డయాబెటీస్ మరియు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నవారికి సహాయకంగా ఉంటుంది. ఓకే, సో సహాయకంగా ఉంటుంది. It is going to help the people, right? ప్రతి క్యాప్సూల్లో ఉన్న పదార్థం ఏంటి? Nicotinamide riboside hydrogen maleates two fifty mg, quercetin phytozyme hundred mg, trans resveratrol fifty mg, astaxanthin four mg ఉందండి. ఓకే, సో ఇక్కడ గమనిద్దాము, ప్రతి పదార్థం డయా డయాబెటీస్పై ప్రభావం చూపిస్తుందా అంటే ఎస్. ఫస్ట్ అది చూసుకుందాము. Nicotinamide riboside hydrogen malate two fifty mg ఏంటి? NAD ప్లస్ స్థాయిని పెంచుతుంది. డయాబెటీస్లో ఎలా ఉపయోగపడుతుంది అంటే ఇన్సులిన్కు శరీరం స్పందించే విధానాన్ని మెరుగుపరుస్తుంది, కణాల్లో గ్లూకోజ్ వినియోగాన్ని పెంచుతుంది, ప్యాంక్రియాస్లోని బీటా సెల్స్ అంటే ఇన్సులిన్ ఉత్పత్తి చేసే కణాలను కాపాడుతుంది, చచ్చిపోకుండా దాన్ని కాపాడుతుంది ఆ సెల్స్ని. శక్తి ఉత్పత్తి ఏంటంటే మైటోకాండ్రియల్ ఫంక్షన్లో శక్తిని మెరుగుపరుస్తుంది. Okay, and type two diabetes and pre డయాబెటీస్లో చాలా ఉపయుక్తం, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఫైనలీ ఇది డయాబెటీస్ మందులకు ప్రత్యామ్నాయం కాదు అన్న అన్ని మంచిగా చెప్పినావు, మరి వేసుకుంటే అయిపోదా అని క్వశ్చన్ వేస్తారు my dear friends. But మనము prevention is better than cure అనే విధానంలో చేస్తున్నామండి, అంతేగాని ఇది వేసుకో అయిపోతుంది ఇక దరిదాపుల్లో రాదు అని చెప్పట్లేదు. బట్ మనం ఎన్ని చెప్పినా there is a keen underline over there, this is not a medicine, this is a food supplement. Okay, and quercetin phytozyme hundred mg ఉందండి.
Anti inflammatory and insulin sensitivity ప్రయోజనాలు ఇది కాపాడుతుంది. దీర్ఘకాలిక వాపును తగ్గిస్తుంది. ఏంటి? క్యూరాసిటిన్ ఫైటోసెమ్. ఓకే, అండ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గు తగ్గుతుంది. ఎస్, అంటే ఇన్సులిన్ సెన్సిటివిటీ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి మెరుగుపరుస్తుంది. కణంలో గ్లూకోజ్ ప్రవేశం జిఎల్యూటీ గ్లూటా ఫోర్ మెరుగుపడుతుంది. రక్తనాళాలను రక్షిస్తుంది. ఫైటోసెమ్ ఫామ్ ఎందుకు ముఖ్యమంటే శరీరంలో శోషణ ఎక్కువగా ఉంటుంది, అంటే అబ్జార్ప్షన్ లెవెల్ పెంచుతుంది. క్యూరాసిటిన్ ఫైటోసెమ్ అనేది ముఖ్యంగా ఇది గమనించాలి. NAD⁺ బయట దొరికేవి మీ దానికి ఏంటి బాస్ తేడా అంటే మన బాడీలో ఇంక్రీజ్ చేస్తుందండి. అంటే మన బాడీలో ఈ పదార్థం ఏదైతే మన బాడీకి ఇవ్వడం స్టార్ట్ చేస్తామో మన బాడీలో ఇది అబ్జార్ప్షన్ లెవెల్ పెంచుతుంది. ఏదో ఊరికే బయట దొరికే NAD⁺ ఎన్ఆర్ ఉంది నేను వేసేసుకుంటా అంటే నీ బాడీకి అబ్జార్బ్ కావాలి కదా. అబ్జార్ప్షన్ లేకుండా నువ్వు రోజుకి ఐదు క్యాప్సూలు పది క్యాప్సూలు వేసుకున్నా ఉపయోగం లేదు, ఊరికే డ్రైన్ డ్రైన్ అవుట్ అయిపోతుంది. మనకు కావాల్సింది ఏంటంటే అబ్జార్ప్షన్ రేట్. అబ్జార్ప్షన్ రేట్ పెరగాలంటే క్యూరాసిటిన్ ఫైటోసమ్ అనేది అతి ముఖ్యము, దీంట్లో యాడ్ కావాల్సింది. ఓకే రైట్, మీరు కావాలంటే చూడండి మార్కెట్లో కొన్ని వేలకు వేలు NAD⁺ అనేవి అమ్ముతున్నారు, బట్ దానికి మన దానికి చాలా తేడా ఉంది బాస్. అబ్జార్ప్షన్ లెవెల్ కేవలం ఒక్క క్యాప్సూల్ వేసుకున్న అబ్జార్ప్షన్ బీభత్సంగా హై పిచ్లో మన బాడీకి అందిస్తుంది అబ్జార్ప్షన్ని. అండ్ ట్రాన్స్ రెస్విరేట్రల్ ఎంత అంటే ఫా ఫిఫ్టీ ఎంజీ ఉంది. And so S I R T one activator అంటాం, అంటే ఇది ఒక ఎంజైమ్ అండి, NAD⁺ కలిసి పనిచేస్తుంది. ఏంటి ఈ ట్రాన్స్ రెస్విరేట్రల్ అనేది? డయాబెటీస్లో పాత్ర ఏంటి? ఇన్సులిన్ సెన్సి సిగ్నలింగ్ మెరుగుపరుస్తుంది. కాలేయం అంటే like what we can say liver, కాలేయంలో అధిక గ్లూకోజ్ ఉత్పత్తిని తగ్గిస్తుంది, మైటోకాండ్రియల్ పనితీరు పెంచుతుంది. రైట్, సో తర్వాత ఎన్ఆర్ అన్నాం. ఎన్ఆర్ అంటే నికోటినమైడ్ రైబోసైడ్ ప్లస్ రెస్పిరేట్రల్ కలయిక చాలా ప్రభావవంతం, అంటే అంత అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్తున్నారు. Okay, so my dear friends, ఇప్పుడు astaxanthin the king of antioxidants అంటుంటాము. ఇది ఫోర్ ఎంజీ ఉందండి. శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్, డయాబెటీస్లో లాభాలు. ఓకే, సో అధిక షుగర్ వల్ల వచ్చే ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గుతుంది, కాపాడే అయ అవయవాలు అనొచ్చు, ప్యాంక్రియాస్ని కాపాడుతుంది, కళ్ళ ఆరోగ్యం. My friends, కంటికి సమస్యలు వస్తాయి కదా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, డయాబెటిక్ రెటినోపతి అంటాం, దాన్ని ద్వారా వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కాపాడుతుంది. నరాలు, డయాబెటీస్ న్యూరోపతి అనేది ఏదైతే ఉందో దాన్ని కూడా సపోర్ట్ చేస్తుంది. రైట్, డయాబెటీస్ కోణంలో మొత్తం విశ్లేషణ చేద్దామండి. ఓకే, ఇన్సులిన్ సెన్సిటివిటీని పె మెరుగుపరుస్తుంది, షుగర్ మెటబాలిజంని మెరుగుపరుస్తుంది, ప్యాంక్రియాస్ అండ్ కణశక్తి రక్షణ అనేది చేయడం జరుగుతుంది, వాపు అండ్ ఆక్సిడేటివ్ డ్యామేజ్ తగ్గించడం జరుగుతుంది. అండ్ పరిమితులు, ఏ దానికైనా కొన్ని పరిమితులు ఉంటాయండి, అది ఏంది చూద్దాం. ఓకే, మెట్ మెట్ఫార్మిన్ లా వెంటనే షుగర్ తగ్గించదు. ఓకే, ఇది ఒక ఫార్మాస్యూటికల్కి సంబంధించినటువంటి ఒక డ్రగ్ అండి. ఓకే, ఒంటరిగా డయాబెటిస్ చికిత్స కాదు. ఓకే, సో ఇది ఎలా అంటే ఇది ఇచ్చామంటే డైరెక్ట్గా డయాబెటీస్కి ఇది ప్రత్యామ్నాయం కాదు, but indirectly it will help the people. Okay, ఎలా తీసుకోవాలి? డయాబెటీస్ ఉన్నవారికి రోజుకు ఒక క్యాప్సూల్ ఉదయం భోజనం తర్వాత, తప్పనిసరిగా తక్కువ కార్బోహైడ్రేట్ డైట్, నడక, వ్యాయామం కావాలి. My dear friends, ఇది మీరు మీ బాడీలో NAD+ లెవెల్స్ అనేది ఒకటి రెండు కూడా వేసుకోవచ్చు. డయాబెటీస్ ఉన్న వాళ్ళు they can go up to maximum two capsules a day. And కొంత ఎక్సర్సైజ్ కూడా చేయాలి. నేను బెడ్ మీద కూర్చున్నాను, క్యాప్సూల్ వేసుకున్నాను, తగ్గలేదు, ఇవి వద్దు. అట్లీస్ట్ మినిమం మినిమం శరీరానికి సంబంధించినటువంటి కొంత అట్లీస్ట్ చెమట పట్టే విధంగా వ్యాయామం అనేది వ్యాయామం అనేది కావాలి. Physical exercise what we can say, at least నడక. ఓకే, ఇన్సులిన్ లేదా ఇతర మందులు వాడు వాడుతున్న వారు షుగర్ లెవెల్ గమనించాలి. అవును, అఫ్కోర్స్ ఈ క్యాప్సూల్ వాడుతున్నారు అంటే కొంచెం మీరు టేక్ కేర్ చేయాలి boss. This is not a medicine first of all. Even medicine వాడిన వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి ఇప్పుడు ఉన్న side effects, so many things are there. But కొంచెం మీరు జాగ్రత్త వహించి ఇది సప్లిమెంటేషన్ మీ బాడీలో NAD+ లెవెల్స్ని మరీ బ్యాక్ తీసుకురాగలిగితే అన్నీ కూడా సెట్ అయ్యే అవకాశం అయితే ఉంది అండి. ఓకే, సో టైప్ టూ డయాబెటీస్లో మంచి సహాయకంగా ఉపయోగపడుతుంది, రైట్. కానీ మందుల స్థానంలో కాదు. తప్పదుగా, ఇంకా మందు నేను మందు వాడే అవసరం లేదు, ఇది వాడితే సరిపోతుంది అంటుంటే my dear friends, మీరు మీ డయాబెటీస్ నుంచి కొంచెం స్లోగా బ్యాక్ రావడానికి ఈ NAD+ ప్రత్యంగా ప్రత్యక్షంగా డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా అద్భుతమైనటువంటి ఫలితాలు అనేది చాలా మెంబర్స్కి ఉంది. సో మీరు వారంటీలు గ్యారంటీలు అడగండి దయచేసి. You start consuming the product, start చేయండి. వాడడం స్టార్ట్ చేస్తే రిజల్ట్స్ ఆటోమేటిక్గా మీకు వస్తాయి. Okay my dear friends, and మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నాము. And thank you thank you very much. Bye bye.